నమస్తే.
బాగున్నారా?
ప్రకాష్ టీవీ
ఓ, మా జగదీష్ ఫోన్ చేశాడు కింద.
అవునా?
జగదీష్ ట్వెల్వ్ థర్టీ కలుద్దామని చెప్పా.
ప్రోగ్రామ్ సార్ ఈరోజు ఈరోజు ట్వెల్వ్ థర్టీకే సార్ ఒకటి సార్ మాట్లాడండి సార్ జగదీష్.
ట్వెల్వ్ థర్టీ కలుద్దామని చెప్పా జగదీష్కి.
అది అప్పుడు ఒకటి కలెక్టర్. సరే sir, thank you sir. Right
Sir, one second sir. అన్న ఆగల.
చిన్నదా ముద్దుగా ఉంటుంది ఫోటో రాను లేకపోతే ఎట్లా?
మీరు తెలివిగా హీరోయిన్ ముందు పంపించేశారా
ఎవరు నాకు సంబంధం?
సార్?
ప్రొడ్యూసర్ గారు
అది చెప్తాం
పుష్పరథం. దూరం దొరికిపోతావు, నువ్వు దూరం దొరికిపోతే బాగున్నారా?
రండి సార్.
ఏంటి డ్యూటీ ఇక్కడ వేసారా? కింద కింద వేసారు, ఇక్కడ పైన మనం లాస్ట్ చెప్పారు. Happy new year.
నేను రావాలన్నా జగదీష్
చాలా thank you. చెప్ జగదీష్ వస్తా, చెప్పి మాట్లాడు. ఆల్రెడీ పొద్దున్నే మాట్లాడుతున్నా.
కలెక్టర్ గారికి మొన్న కలిసాను సార్.
లేదు లేదు, నాకు చైర్మన్ గారు చెప్పారు. డెఫినెట్గా నేను కిందకి వెళ్ళి మాట్లాడి నేను జగదీష్ కూడా చెప్తా. ఓ ఇప్పుడు కలిసాడు.
సార్.
అయితే thank you. చాలే. చాలే తమ్ముడు. ఎందుకంటే.